Everyone, welcome back to our channel Life Dream Education. ఈ రోజు వీడియోలో మనం మరొక కవి గురించి, కవయిత్రి, సారీ కవి కాదు కవయిత్రి గురించి తెలుసుకుందాం. ఆవిడెవరు అంటే సంగెం లక్ష్మీబాయి గారు. లెసన్ వచ్చేసి ఉద్యమ స్ఫూర్తి. మనం ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి క్లాసెస్ ఏంటి అంటే 9th class. Okay, 9th class తెలుగుకి సంబంధించినటువంటివి. ఓకే, సంగెం లక్ష్మీబాయి గారు ఉద్యమ స్ఫూర్తి లెసన్. అయితే ఈ ఉద్యమ స్ఫూర్తి అనేది నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు అనే ఆత్మకథలోనిది. ఇది ఏ ఆత్మకథ? నా జైలు జ్ఞాపకాలు అండ్ అనుభవాలు అనేటటువంటి ఆత్మకథలోనిది. ఈ ఉద్యమ స్ఫూర్తి సంగెం లక్ష్మీబాయి గారికి సంబంధించింది. అదేంటో అనేది ఇప్పుడు చూద్దాం. దానికంటే ముందు ఇంకా మన ఛానల్ ఎవరైనా వాచ్ చేయకపోతే వాచ్ చేయండి. ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా చూసి, అన్నీ అంటే అన్నీ కాదు, మీకు ఏది ఉపయోగపడుతుందో తమ్నైల్ చూసేసి ఆ వీడియో పైన క్లిక్ చేసేసి ఆ వీడియో కంప్లీట్గా చూసి, ఒకవేళ వీడియో నచ్చింది అనిపిస్తే లైక్ చేయండి. చూసిన తర్వాత అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో, రిలేటివ్స్లో ఎవరైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నా, అకాడమిక్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నా వాళ్ళకి మన వీడియోస్ని షేర్ చేసి వాళ్ళకు కూడా నచ్చితే కనుక లైక్ చేసి మరొకరికి షేర్ చేయమని, అలాగే సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. Okay, let's get start the video. Here ఈ క్వశ్చన్ మనకు ప్రీవియస్లో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చింది. నా జైలు జ్ఞాపకాలు అనుభవాలు రచయిత ఎవరు అని చెప్పేసి సంగెం లక్ష్మీబాయి గారు. ఓకే, సో ఈవిడ జననం వచ్చేసి మేడ్చల్ జిల్లా ఘటకేశ్వరం విలేజ్లో జన్మించడం జరిగింది. ఘట్కేసర్ కాదు, ఘటకేశ్వరం విలేజ్. ఓకే, మేడ్చల్ జిల్లా ఘటకేశ్వరం గ్రామంలో జన్మించడం జరిగింది. ఈవిడ ఉద్యమ అండ్ రాజకీయ జీవితం కనుక చూసినట్లయితే ఉద్యమ జీవితం అండ్ రాజకీయ జీవితం. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, చాలా ప్రత్యేకత ఉంటుంది ఈ పాయింట్లో. ఓకే, చూడండి, చాలా జాగ్రత్తగా వినండి. ఓకే, గాంధీ గారి పిలుపుతో ఈవిడ ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి ప్రథమ తెలంగాణ మహిళగా పేరుగాంచారు. ఓకే, ఏంటి ఈవిడ? గాంధీజీ గారి పిలుపుతో ఉప్పు సత్యాగ్రహం, గాంధీజీ చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి మొట్టమొదటి ప్రథమ తెలంగాణ మహిళగా సంగెం లక్ష్మీబాయి గారు పేరుగాంచడం జరిగింది. అంతేకాకుండా గాంధీజీ చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనడం మాత్రమే కాకుండా 1951వ సంవత్సరంలో తెలంగాణలో వినోబా భావే చేసినటువంటి భూదానోద్యమ పాదయాత్రలో, భూదానోద్యమ పాదయాత్ర ఎవరు చేశారు? వినోబా భావే గారు చేశారు. ఈయన చేసినటువంటి భూదానోద్యమ పాదయాత్రలో 1951 సంవత్సరంలో తెలంగాణలో వినోబా భావే చేసినటువంటి భూదానోద్యమ పాదయాత్రలో పాల్గొనినటువంటి ప్రథమ మహిళగా కూడా పేరు పొందడం జరిగింది ఈవిడ. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్. భూదానోద్యమ పాదయాత్రలో పాల్గొని ప్రథమ మహిళగా పేరు పొందారు, వినోబా భావే చేశారు ఈ భూదానోద్యమ పాదయాత్ర. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బూర్గుల రామకృష్ణారావు. ఓకే, ఈయన బూర్గుల రామకృష్ణారావు మంత్రిగా ఉన్నప్పుడు ఈయన మంత్రివర్గంలో విద్యాశాఖ ఉపమంత్రిగా కూడా పనిచేయడం జరిగింది సంగెం లక్ష్మీబాయి గారు. ఓకే, ఇదేమో ఉద్యమ స్ఫూర్తి, ఇది వచ్చేసి రాజకీయ జీవితం అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బూర్గుల రామకృష్ణారావు గారి హయాంలో మంత్రివర్గంలో విద్యాశాఖ ఉపమంత్రిగా పనిచేయడం మాత్రమే కాకుండా 1957వ సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభకు ఎన్నికై, 1957లో కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభకు ఎన్నికై 1971, 57 71, 57 71. ఓకే, 57లోనేమో కాంగ్రెస్ పార్టీ తరఫున లోక్సభకు ఎన్నికయ్యారు. 71 వరకు దాదాపు 15 సంవత్సరాలు, అంటే 57 నుంచి 71 వరకు దాదాపు 15 ఇయర్స్ ఈవిడ లోక్సభ సభ్యురాలిగా దేశోన్నతికై శ్రమించడం జరిగింది. ఇవి ఈవిడ యొక్క ఉద్యమ స్ఫూర్తి అండ్ రాజకీయ జీవితం. ఓకే, గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈవిడ ప్రత్యేకతలకు వచ్చేసి మళ్ళీ రిపీటెడ్గా వస్తుంది ఉద్యమ స్ఫూర్తికి సంబంధించిన ప్రత్యేకతల్లో. ప్రత్యేకతల్లో ఏంటి? ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలుకు వెళ్ళినటువంటి మొట్టమొదటి తెలంగాణ మహిళ ఈవిడ, గుర్తుపెట్టుకోవాలా, చాలా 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 ఇంపార్టెంట్. అలాగే వినోబా భావే చేసినటువంటి భూదానోద్యమ పాదయాత్రలో పాల్గొనినటువంటి తొలి మహిళ కూడా ఈవిడే. ఓకే, తెలంగాణ తొలి మహిళ, ఇందులో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనినటువంటి తెలంగాణ తొలి మహిళ, జైలుకు వెళ్ళినటువంటి తెలంగాణ తొలి మహిళ. ఓకే, అంతేకాకుండా వినోబా భావే చేసినటువంటి భూదానోద్యమ పాదయాత్రలో పాల్గొనినటువంటి తొలి మహిళ ఈవిడ. ఓకే, అలాగే ఈవిడ రాజకీయ జీవితంలోకి అడుగుపెట్టక ముందు, ఉద్యమంలోకి అడుగు పెట్టక ముందు ఆవిడ ఏం చేశారు అంటే హైదరాబాద్లో నారాయణగూడ గర్ల్స్ హై స్కూల్లో ఈవిడ వార్డెన్గా, తెలుగు పండితురాలుగా పనిచేయడం జరిగింది. వార్డెన్గా మరియు తెలుగు పండితురాలుగా పనిచేయడం జరిగింది. అంతేకాకుండా స్వాతంత్ర సమరయోధురాలిగా, సంఘసేవ పరాయణురాలిగా జీవితాన్ని సమాజానికి అంకితం చేసినటువంటి త్యాగమూర్తిని ఈవిడ. ఓకే, స్వాతంత్ర సమరయోధురాలిగా, సంఘసేవ పరాయణురాలిగా జీవితాన్ని సమాజానికి అంకితం చేయడం జరిగింది. ఈవిడ మొత్తంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది నా జైలు జ్ఞాపకాలు అనేటటువంటిది, అనుభవాలు అనేటటువంటిది ఒకటి ఇంపార్టెంట్. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొనినటువంటి, జైలుకు వెళ్ళినటువంటి తొలి తెలంగాణ మహిళ ఒకరు ఈవిడ. వినోబా భావే చేసినటువంటి భూదానోద్యమ పాత్రలో పాదయాత్రలో పాల్గొనినటువంటి తొలి మహిళ కూడా ఈవిడే. అలాగే బూర్గుల రామకృష్ణారావు గారి మంత్రివర్గంలో విద్యాశాఖ ఉపమంత్రిగా పనిచేస్తూ 15 ఇయర్స్, దాదాపు 15 ఇయర్స్ దేశోన్నతికై శ్రమించింది. ఓకే, ఇది సంగం లక్ష్మీబాయి గారి గురించి. నెక్స్ట్ కవి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thanks for watching.